అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్ అండి. భారీగా పెరగనున్న జీతాలు పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్. భారీగా పెరగనున్నటువంటి జీతాలు అతి త్వరలోనే డిఏడిఆర్ పెంచబోతున్నట్టు తెలుస్తోందండి. క్యాబినెట్ మీటింగ్లో అయితే నిర్ణయము. సో కొన్ని కొద్ది గత కొన్ని రోజులుగా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు కరువు భత్యం పెండింగ్లో అయితే ఉంది. డిఏ వాటిలో రెండింటిని ఇప్పుడు క్లియర్ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు విశ్వసనీయ వర్గాల సమాచారము. పెరిగినటువంటి రెండు డిఏలను ఈ నెల వచ్చే నెల జీతంతో ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం. ప్రస్తుతం ఉద్యోగులకు అందించే ఒక్కొక్కటి ఎంత భారం, ఒక్కొక్క డిఏ మీద ఎంతెంత భారం పడనుంది, రెండింటికి కలిపి ఎంత కేటాయింపులు జరపాలనేది లెక్కలు కడుతున్నట్టు సమాచారము. జనవరి రెండు వేల ఇరవై నాలుగు అలాగే జూలై రెండు వేల ఇరవై నాలుగు పెండింగ్లో ఉన్నటువంటి డిఏలను ఈ ఉగాది కానుకగా ఇవ్వాలని ప్రభుత్వం యోచిస్తున్నట్టు సమాచారము. ఈ క్యాబినెట్ మీటింగ్లో ఈ రెండు డిఏలపై అయితే ప్రభుత్వము కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది.